VG 24 NEWS స్వాగతం. హన్మకొండ జిల్లా దామెర మండలంలోని దామెర గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గరిగే కల్పనా కృష్ణమూర్తి భారీ మెజార్టీతో ఎన్నికయ్యారు. దామెర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూతన సర్పంచ్గా ఎన్నికైన గరిగే కల్పనా కృష్ణమూర్తి మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు తనపై నమ్మకంతో వారి అమూల్యమైన ఓటును వేసి గెలిపించినందుకు ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. దామెర గ్రామ మౌలిక సమస్యలైన విద్యుత్, వీధి దీపాలు, పారిశుద్ధ్యం, డ్రైనేజీ తదితర సమస్యలను తెలుసుకొని గ్రామస్తులకు ఇచ్చిన వాగ్దానాలను మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి సహాయ సహకారాలతో పూర్తి చేసి దామెర మండలంలోనే దామెర గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని నూతన దామెర సర్పంచ్ గరిగే కల్పనా కృష్ణమూర్తి తెలిపారు.
లో ప్రథమ పౌరురాలుగా నన్ను గెలిపించిన నా ప్రజలందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు మాజీ ఎమ్మెల్యే గారు పార్టీని బలపరిచి మమ్మల్ని అభ్యర్థిగా మమ్మల్ని బలపరిచిన కృతజ్ఞతలు. అలాగే టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మాకు సహకరించి మాకు ముందుండి మాకు అన్నీ తెలిసేలా చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్న వారందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము దామెర గ్రామ ప్రజలకు చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే గతం మాకు జెడ్పీటీసీగా గత 5 సంవత్సరాలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఇప్పుడు మళ్ళీ 5 సంవత్సరాలు సర్పంచ్గా ఆశీర్వదించిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అలాగే మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ, మా మాజీ ఎమ్మెల్యే గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా గ్రామాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా వర్కులైనా, ఫండ్స్ అయినా, ఎక్కడైనా మంచిగా మా గ్రామంలో ముందు వరుసలో తీసుకొచ్చి పదవుల వర్కులన్నింటి ముందు తీసుకొచ్చి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కల్పనా కృష్ణమూర్తి.